ఈ ఏరియాలో అక్కడ ఒక ఆడిటోరియం అనేది చిన్నది కట్టుకున్నారు, కానీ ఈ ఏరియాలోనే వీళ్ళు మామూలు పర్ఫామ్ చేస్తూ ఉంటారు.
ఈవెంట్ అంతా కూడా అంటే పండాలు ఏమైనా వేస్తారా సార్?
ఈవెంట్ ఇక్కడ చేస్తుంటారు. అవన్నీ నేను చేసిస్తాను అవన్నీ.
మామూలుగా చేస్తారు కదా
వాళ్ళు వాళ్ళు ఇంతకుముందు చాలా చిన్న స్థాయిలో చేసేవాళ్ళు.
షామియానా వేసుకుంటాను నేను.
We will do it in a big way. The the it will reflect the Isha Foundation.
Okay.
You leave it to me. మీకు ఏం కావాలి చెప్పండి, I will provide it.
Okay.
మీరు కాన్సెప్ట్ చెప్పండి నాకు.
సో ఈ ఏరియాలో ఈవెంట్ జరుగుతుంది.
ఇంకా ఇంకా చాలా ఉంది అది లోపలికి వెళ్తే. మామూలుగా జనరల్గా ఇట్లే పోదామా? ఇప్పుడు ట్రీ వచ్చేసి అది సార్, అది ట్రీ అది ఇప్పుడు ఆ ఫెన్స్ చేశారు కదా, అదంతా ట్రీ లోపలికి ఎయిట్ అండ్ హాఫ్ ఏకర్స్ అది.
మొత్తం అంతా దాన్ని కవర్ చేసింది
ఫారెస్ట్ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు కదా, ఇదంతా ఫారెస్ట్ ఏరియాని, reserve forest area, notified area.
So deer park ఎక్కడ
ఇక్కడ ఉన్నాయి కానీ మనం ఇప్పుడు కొత్తది ప్రపోజల్ నిన్న చేయించినాను, అంటే ప్రపోజల్ కాదు, ఆల్మోస్ట్ శాంక్షన్ చేయించినాను.
లేదు, చిన్నది.
ఒక పదహారు ఎకరాలు ఈ- ఆ పైన ఫారెస్ట్ ఏరియా ఇది ఉంది, దాంట్లో ఈ బొటానికల్ గార్డెన్ ప్లాన్ చేసిన.
మేము ఇక్కడ చిన్న స్టేజ్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి కథ చెప్తాను. ఇక్కడ కూర్చుంటారు.
ఎంత ఎంత Size stage?
Size ఇరవై ఐదుకి ఇరవై
ఇరవై ఐదు వెడల్పు, ఇరవై ఫోటో.
ఇరవై ఐదు వెడల్పు, ఇరవై
అంటే మార్నింగ్ మూడు రోజులు అది స్టేజ్ అట్లాగే ఉంటుందా?
స్టేజ్ అట్లే అట్లే ఉంది.
అంటే మధ్యలో భజనలు అలాంటివి ఏమైనా చేస్తుంటారా?
ఆ, పగులు ఎవరన్నా భక్తులు వచ్చేవాళ్ళు వాళ్ళ వాళ్ళ మేము మైక్ మైక్ సెట్ చేసి పెట్టింటాము అక్కడ.
వాళ్ళ ఓన్గా కూర్చొని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు.
వాళ్ళంతా వాళ్ళే కూర్చొని చేసి పోతాను. నైట్ మాత్రం అమ్మవారి జీవిత చరిత్ర కథ చెప్తారు. నైట్ తొమ్మిది నుంచి తెల్లారే ఆరు వరకు.
తెల్లారి ఎన్ని- అంటే అన్ని గంటలు మీరు స్టోరీ ఉంటుందండి?
ఆ, ఉంటుంది. మధ్య మధ్య నేను పెట్ట కథలు అట్లా ఇట్లా మామూలుగా చేస్తారు.
మామూలుగా ఈ ఆడిటోరియం మీద వాడేవాళ్ళు వీళ్ళు అన్నదానం, అది మీరే
అన్నదానం అన్నదానం.
ఆ రోజు చేస్తారా సార్ అన్నదానం?
చేద్దాం. ఏదో చేస్తూ మనం వాళ్ళు చ- చాలా అన్ఆర్గనైజ్ సెక్టర్లో చేస్తారు.
ముందు చేస్తున్నారు.
ఈ ప్లేస్ అంతా మనం ట్రీట్ చేసుకుందామండి.
ఓకే
ఆ, మీకు నాకు థీమ్ చెప్తే మీకు ఎట్లా కావాల్సింటే నేను చేయించి పెడతాను.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనల్ అప్రోచ్లోనే చేద్దాం, ఎక్కడ కాంప్రమైజ్ ఏం అయ్యేది అవ్వదు. Will provide everything for you. The lighting, sound system, entire thing will provide. Even if you have a consultant, you give us the point of contact, will coordinate with them only.
ఆ, రథం అనేది ఇక్కడ ఎట్లా తిరుగుతుంది?
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రథాన్ని అమ్మవారి గుడి అక్కడ గుడి దగ్గర నుంచి మొదలు పెట్టేసి, చిన్నది అది చాలా చిన్నది, పట్టుకొని ఊర్లో తిప్పుతారు ఇట్లా ఎక్కడెక్కడ తిప్పుతారు
చిన్న చిన్న
ఇప్పుడు మనం
మీరు.
మూడు విలేజ్లు ఉన్నాయి, మూడు గుట్టు దేవగుట్ట
మూడు.
ఎగగుట్లలో మర్రిమాను.
మరి
చిన్న పక్కన చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి.
ఎంత డిస్టెన్స్ ఉంటుంది సార్ అది?
ఒక కిలోమీటర్ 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 లోపల,
అంతా వన్ కిలోమీటర్ వస్తుంది టోటల్.
మూడు విలేజెస్ అంతే
ఆ కిలోమీటర్ లోపలే.
అంతే.
ఒక అంతే ఒక కిలోమీటర్. ఓకే. ఎంత అంటే విలేజెస్లో ఎంతమంది ఉంటారండి పాపులేషన్?
పాపులేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా మొత్తం ఇది ఫ్యామిలీస్ ఉంటాయి.
ఫ్యామిలీస్.
ఆ.
అంటే ఒక్క విలేజ్ మూడు విలేజెస్ కలిపి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి.
మూడు మూడు కలిపి. ఆ.
సో శివుడికి గుట్ట దగ్గర ఒక శివాలయం ఉందని
అక్కడ అక్కడ
అంటే ఇప్పుడు అమ్మవారు ఓకే ఇటువైపు ఉన్నారు.
లోపల.
అక్కడ పోతే అది కూడా కనపడుతుంది.
ఇప్పుడు అదొకటి శివాలయం చిన్న ఊరికి మన కలెక్టర్ గారు అప్పట్లో కట్టించారు. అది మన టీటీడీ వాళ్ళు టేక్ ఓవర్ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి కట్టారు పైన, దానికి కూడా రోడ్డు వేస్తున్నారు కొండ మీద.
ఓకే. రోడ్
అది బా అది పర్లేదు, బాగానే ఉంది.
ఇది ఈస్ట్ వైపు ఉంటుందండి గుడి? ఏ దిశ వైపు ఉంటుంది గుడి?
మొహం east east facing east
ఈస్ట్కే, east facing. అమ్మవారు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది.
ఈస్ట్ ఫేసింగ్
అక్కడ గుట్ట మీద
అక్కడ మీద అది గుహ West face లోపలికి.
west west facing. అంటే మీరు ఆల్మోస్ట్ మీరు కోయంబత్తూర్లో ఏదో కట్టారు కదా లోపల
ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరం ఉంటుంది? అవును.
అమ్మవారి గుడి, అదే కాన్సెప్ట్లోనే మినియేచర్ కట్టున్నారు అంతే వాళ్ళు నాకు తెలిసి. అంటే పెద్దది కాదు, హాలోనెస్ అది some sort of meditation center కింద ట్రీట్ చేయొచ్చు.
ఓకే ఓకే.
The concept is such, maybe there is people they don't understand. మీరు ఈషా ఫౌండేషన్లో కోయంబత్తూర్లో కట్టారు కదా ఒకటే లింగభైరవి, అదే టైప్లో కొద్దిగా మామూలుగా అంత స్థాయికి కాకుండా అ- అదే కాన్సెప్ట్తోనే కట్టున్నారు.
లింగభైరవి. ఎంత డిస్టెన్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి అక్కడికి?
దగ్గరే నడవచ్చు,
ఒక హాఫ్ కిలోమీటర్ కూడా.
పైకి వెళ్ళొచ్చు అండి, వెళ్ళొచ్చు, పైకి వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు.